Hello everyone, welcome to our channel. Friends, నేనైతే మీకోసం ఒక మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసాను. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు ఒక ఆ, మంచి నోటిఫికేషన్ నా ఛానల్ అయితే వీడియో చేసి రిలీజ్ అయితే చేస్తాను. ఓకేనండి. అయితే మనం మ్యాటర్లోకి వచ్చి, ఇది మనకి టీటీడీ బంపర్ జాబ్స్ అయితే వచ్చేసాయి. మనకి ఇది కాంట్రాక్ట్ ప్రాతిపదిక ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి ఏజ్ ఫార్టీ టూ ఇయర్స్ లోపు అయితే నిరుద్యోగులకైతే గోల్డెన్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే నో ఫీజ్ అండ్ శాలరీ కూడా అరవై ఒక వేలు అయితే ఉంటుంది. అరవై ఒక వేలు నుంచి అరవై రెండు వేల వరకు అయితే ఉంటుంది. అయితే అన్ని జిల్లాల వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది మనకి టీటీడీ జాబ్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది టీటీడీ జాబ్ తిరుమలలో అయితే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ అయితే దరఖాస్తు అయితే చేసుకోండి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి T T D food safety officer job notification అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు వేకెన్సీ అయితే మనకి టీటీడీ దేవస్థానం నుంచి ఆ, తిరుపతిలో సీనియర్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ మరియు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టులకి అయితే ఆమ్, అర్హత మరియు ఆసక్తి ఉన్న అభ్యర్థుల నుండి అయితే మనకి దరఖాస్తులు అయితే ఆ, ఆహ్వానించబడుతున్నాయి. అయితే కాంట్రాక్ట్ ప్రతిపాదక నుండి అయితే మనకి రెండు సంవత్సరాల పాటు పనిచేయడానికి దరఖాస్తులు స్వీకరించడానికి చివరి తేదీ వచ్చేసి మనకి పది ఏడు నోటిఫికేషన్ తేదీ వచ్చేసి మనకి పది జూలై, ఒక రెండు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మనకి ఈ తేదీ నాటికైతే మనకి దరఖాస్తులు అయితే అవసరమని అవసరమైన వారికి తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఆ, మీకు అర్హత ఏదైతే ఉండాలని చెప్పేసి మీరు నేనైతే క్లియర్గా తెలియజేస్తాను. అయితే మనకి ఇక్కడ పోస్ట్ పేరు చూసుకోవచ్చు, సీనియర్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ మరియు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ తదితర ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అర్హత అయితే పోస్ట్ని అనుసరించి అయితే సంబంధిత ఆ, విభాగంలో ఏదైనా డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులపై అయితే అప్లై చేసుకోవచ్చు. హిందూ మతానికి ప్రకటించే వ్యక్తులు మాత్రం అయితే దీనికి దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవుతుంది. అయితే ఆధార మతస్థులు అయితే అప్లై చేయడానికి అయితే అవకాశం అయితే లేదు. మరియు దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి ఆ, ఆధార్ కార్డు అయితే కలిగి ఉండాలి. అయితే ఆధారు టీజీ వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది, ప్లస్ దానికి రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఓకేనండి, దాని ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఆమ్, చాలా వరకు అయితే పోస్టులు అయితే ఉండడం జరిగింది. అయితే మనకి వయసు పది ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి నలభై రెండు సంవత్సరాల వయసు అయితే మ్, మించి అయితే ఉండకూడదు. ఓకేనండి. ఇక్కడ మనం వేతనం అయితే నెలకి నలభై నాలుగు నుంచి అరవై ఒక వేలు జీతం అయితే ఉంటుంది. ఎంపిక విధానం అయితే మనకి రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ద్వారా తీసుకుంటారు. దరఖాస్తు ఫీజు అయితే నోటిఫికేషన్ అంటే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. మీకు దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు అండి. ఓకేనండి. దరఖాస్తు ఎలా చేసుకోవాలని చెప్తుంది చూడండి, అంటే ఎలా అప్లై చేసుకోవాలనేది. మనకి ఆసక్తి కలిగిన అభ్యర్థులు తమ దరఖ తన అప్లై చేయడానికి అయితే నిర్ణీత ఫార్మెట్లో దరఖాస్తు మరియు ఇతర అవసరమైన పత్రాలతో పాటు పది ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటిన ఇరవై ఐదున లేదా అంతకుముందు ఈ నోటిఫికేషన్ పైన ఇవ్వబడిన చిరునామాకి అయితే సమర్పించుకోవాలి. చిరునామా చూసుకోండి, Assistant Executive Officer C O C Centralised Outsourcing T T D Administrative భవనాలు, కేటీ రోడ్, సో తిరుపతి అండి. ఓకేనండి.